ఏనా
ఏంటంటే pawan kalyan గారు మన రాష్ట్రం కోసం ఆలోచించి చాలా ముందు అడుగేసినట్టు కనిపిస్తున్నారు. ఆయన మనం చేస్తున్న
అంటే ఆయన ముందడుగు వేసినా కూడా మనం ఎందుకు ఏమి ఇచ్చాము? ఇప్పుడు మన పత్రిక ఇది సాక్షి.
కానీ మాటకు మాట మాట్లాడుకోవాలి, కానీ మనం చేస్తున్న అరాచకాలకి వ్యతిరేకంగా pawan kalyan మంచి డెసిషన్ చేసినట్టు అనిపిస్తుంది నాకు కూడా. మరి
నాకు కూడా అనిపించింది, ఒరే కెమెరా ఆపలో నాకు కూడా అనిపించింది. కానీ ఏంటంటే ఇప్పుడు మనం వేసిన మన పేపర్ గురించి మన ఇద్దరం ఒకసారి మాట్లాడుకుందాం. ఏంటంటే భలే మంచి చౌక బేరము అని చెప్పి వేసాం మనం. అంటే pawan kalyan గారు మంచి ఉద్దేశంతో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం పడుతున్నటువంటి అవస్థలే, అంటే మనం చేసిన అభివృద్ధి కదా అదే, మనం చేసిన అభివృద్ధి గురించి చూసి ఆయన తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఇద్దరు కూడా వాళ్ళు కలిసిపోయినారు. కేవలం 24 అసెంబ్లీ 3 పార్లమెంటు స్థానాలు నిరాశ నిస్పృహల్లో జన సైనికులు అని చెప్పి అయితే చెప్పినారు. జన సైనికులు తట్టుకుంటే, జన సైనికులు అనుకుంటే
అంటే అన్న మనలో మనమాట వీళ్ళిద్దరూ కలవటం వలన రాష్ట్రానికి మంచి జరుగుద్ది అంటారా, చెడు జరుగుద్ది అంటారా?
మన అన్నకు చాలా చెడ్డ జరుగుతుంది,
అన్నకే చెడు.
అన్నకు చెడ్డ జరుగుతారా,
మరి అయితే మనం తగులుకోవాలని గట్టిగా, మరి
గట్టిగా వీళ్ళని తగులుకోవాలా. మరి మన వైసీపీ నాయకు ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త ఈ మనం ఏదైతే అనుకుంటున్నామో ఖచ్చితంగా మనం ఏదైతే అనుకున్నామో అదే జరుగుతుంది. ఎందుకంటే మనం ఎన్నో చేసాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మన అమ్మని రాంబాబు ఉన్నాడు, అవంతి ఉన్నాడు, పేరు నాని ఉన్నాడు, ఏ విధంగా రెచ్చగొట్టినాము జన సైనికుల్ని, రెచ్చగొట్టినాము.
అవును అవును.
ఇంకా రేపటి నుంచి మళ్ళా యుద్ధం వారే. ఇంకా ఇంతకుముందు ఊరికే రెచ్చగొడతా ఉన్నాము, ఇప్పుడు వారు తగులుతుంది. గిన్నెలు వాంచేవాళ్ళు ఇంకొకరు ఇంకొకరు అందరు కూడా వస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనకైతే ఒకరు డ్యామేజ్ జరుగుతుందని అనుకుంటున్నా, ఫుల్ డ్యామేజ్.
అవునా? మరి అయితే మనం వదలకూడదు.
మనమేమో మాట అయితే ఈ మాదిరి చెప్పినాము, మన పేపరే మన సాక్షిలోనే వేసినామునా. ఇప్పుడు జనసేనతో చంద్రబాబు డీలు చెప్పడంతో జరుగుతుంది, లోపల లోపల వాళ్ళు ఒకటైతారు. మనోడికి ఊరేగిని ఇది మద్దతు ఇచ్చేవాడు ఎవడు లేడు. ఈరు కూడా ఇటు చేసే పనులు అవన్నీ మనం బయట ఆడ చెప్పుకుందాంనా.
అవును.
ఇప్పుడు అందులో చూస్తే tdp జనసేన అభ్యర్థుల జాబితాలో pawan kalyan, చంద్రబాబు నాయుడు ఇద్దరు ఎట్లా బ్రహ్మాండంగా వాళ్ళ రిలీజ్ చేసినారు. ఇంకొకటి ఇక్కడ మనం ఏం చూసుకోవాలంటే ఎస్సీలు మనం ఏ విధంగా దొక్కుతామా, చంపి డోర్ డెలివరీ చేసిన ఘనత మన వైసీపీ పార్టీది, నిజమా కదా?
కదా, నిజమే నిజం. అది
ఆయన కొలికపూడి శ్రీనివాసరావు ఉన్నాడు ఒక ఆయన అమరావతి
ఆయనకి రూపాయి లేదన్నా, ఆయనకి సీట్ ఇచ్చాడు చంద్రబాబు.
ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడో తెలియదేవు. మహాసేన రాజేష్ ఆ మీడియా పెట్టుకొని నేను లేక మొన్న అట్ట ఉన్నాడు.
ఆయన నోరు విడిచిపెట్టలేడు.
ఆయన ఏంటంటే ఆ వైసీపీకి మన పార్టీకి సపోర్ట్గానే ఉన్నాడు, అర్థం కాలా నీకు? మన పార్టీకి సపోర్ట్గానే ఉన్నాడు, అన్నీ చేశాడు. కానీ బెసికింది, ఎందుకంటే మా ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎట్టుపోయినాయి, ఎవరు తిన్నారు
అన్ని అన్నను ప్రశ్నించాడు.
అని అన్నను ప్రశ్నించడంతో వాడి మీద కేసులు లేని పని పెట్టాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు టికెట్ ఇస్తాడబ్బా ఎస్సీకా, చిల్లర మనం వేసే చిల్లరతో బతికే వాళ్ళకి టికెట్ ఎందుకు ఇవ్వాలి మనము? మన పార్టీలో జరిగింది అన్న, మన పార్టీలో అట్లా ఉండదు.
మన పార్టీలో లేదే.
అదే చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడనేది ఇప్పుడు చాలా బాధగిని, వాళ్ళని ఎంతసేపటికి తొక్కాలా అనేది మన పార్టీ సిద్ధాంతం. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే ఆ ఎస్సీలు ప్రతి ఒక్కరు ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు మైనారిటీలు అందరూ కూడా ఇదిగా బాగా బాగా ఎదగాల, బాగా ఎదగాల, బాగుండాలా, వాళ్ళ భవిష్యత్తులు బాగుండాలి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ఆలోచన చేస్తాడు. మనం అట్లా చేయము, అదొక మైనస్. సరే, ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ కూడా నీ ఆలోచన ఎట్టున్నది రేపు 2024? నాకైతే బెస్సలేదు.
నాకైతే నిన్న లిస్ట్ చూసిన కాడి నుంచి నాకు కొంచెం చెమటలు పడుతున్నాయి అన్న. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ లిస్టు చూసిన కాడి నుండి వాళ్ళు రూపాయి చూసి సీట్ ఇవ్వట్లేదు.
అందులోనూ నీకు రెండో తెలియలే, నిన్న నేను దుబాయ్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఇదే చెప్పిన, డాక్టర్లకు, గ్రాడ్యుయేట్లకు, ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళకు, ఐఏఎస్లకు, ఇంకెవరికో ఇచ్చారన్నారు అబ్బా, నేను చూడలే.
డాక్టర్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు
వాళ్ళకందరికి ఇచ్చారు.
అంతా చదువుకున్నాళ్ళు, ఇచ్చారు.
మనం చదువుకున్న వాళ్ళకి టికెట్లు ఇచ్చే
ఆ లిస్ట్ చూసిన కాడి నుంచి నాకు
యాడికి వాళ్ళు గెలిచర్లే. టికెట్లు ఇచ్చిన వాళ్ళు చదువుకుంటే చదువుకున్నంత మాత్రాన ఇక్కడ ఎమ్మెల్యేలు గెలుస్తారా? మనమంటే ఎర్రచందనాలంట, మంచి మన ఎన్నో వ్యాపారాలు ఉంటాయి, అవు వీళ్ళు ఏడ గెలుస్తారు. కానీ ఇప్పుడు మనం ఏం చెప్పు, మనం అన్నకి ఏం చెప్పాలబ్బా? రాత్రికి ఫోన్ చేస్తాడు, లేదంటే కళ్ళకి వచ్చి మాట్లాడతాడు, ఎట్ చేయాలా?
అన్నకి మనం భజన చేయటమే, ఇంకా గెలిచేది మనమే అన్న, 175 మనయే అన్న అని చెప్పడమే. ఏదేమైనా
అబ్బా ఏడ గెలుస్తావునా, నీకు అర్థం కావడం లేదు, వీళ్ళేం రొంత పనులు చేస్తారా జనసేన వాళ్ళు, తెలుగుదేశం ఈయన pawan kalyan అన్న, చంద్రబాబు అన్న చిన్న పనులు చేయడం లే, మనన్న ఆడదట్టుకుంటాడు ఈ అన్నగారితో పెట్టుకుంటే. ఇప్పుడు ఈ ఊర్లో ఆ ఊరు రకరకాలుగా చేస్తున్నావునా, ఉపయోగం లేకుండా పోతుంది అనేదే నా బాధ. ఇప్పుడు
మన లిస్టులో ఒక్కడు లేడన్నా చదువుకున్నాడు, అందరూ ఏలుముద్ర బ్యాచ్లు, అంగుటి బ్యాచ్లే,
అంతా అంగుట్టీనే, అంతా అంగుట్టీనే, అంగుట్టీలే బ్యాచ్ మన.
అంగుటిలే. వాస్తవం
అయినా కూడా 175 175 గెలుస్తామని చెప్పాలి మనం, ఖచ్చితంగా చెప్పాలా.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
కానీ ఈడ బాధ ఏంటంటే మళ్ళీ ఒకసారి మనం చూసుకుంటే మహాసేన రాజేష్ టికెట్ ఇవ్వటం అనేది ఏ ధైర్యంతో వాడి దగ్గర ఏం రూపాయలు ఎక్కువ ఉన్నదా?
ఏదన్నా
లేదు.
లేదు
కొలుపూడి శ్రీనివాసరావు ఆయన దగ్గర ఏం రూపాయలు ఎక్కువ ఉన్నదా?
లేదు.
అంటే వాళ్ళు డబ్బు చూసి ఇవ్వట్లేదన్న వాళ్ళు సీట్లు, చదువు చూసి సేవ చేసిన వాళ్ళని చూసి ఇస్తున్నారు కూటమిలో.
చదువు చూసి టికెట్లు ఇస్తారు ఈ తెలుగుదేశం జనసేన కూటమిలో.
మరి అలాగైతే
ఇది మంచి పద్ధతి కాదు. అటైతే నేను నాకు ఎప్పుడూ రావద్దా సీటా?
ఆ, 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 ఆ,
మనం చదువుకున్న చదువుకా మనం ఎన్న ఆశించలే. సరే ఏదైనప్పటికీ నీకు వాడు ఫోన్ చేస్తాడు సాయి అన్న, నీకు ఫోన్ చేసి ఏంది అడుగుతాడు కానీ 175కు 5 అటు ఇటు గెలుస్తామని చెప్పు, 175కు ఒక 5 అటు ఇటుగా గెలుస్తాను అన్నా, నువ్వేం భయపడొద్దులే అని చెప్పి చెప్పమని చెప్పు.
ఆ, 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 నా, ఆ,
నాకు ఫోన్ చేసి నేను కూడా ఆ మాట చెప్తా.
ఆ, ఆ.
స్వామి ఏడన్నా కెమెరాలు పాడు ఏమన్నా ఆన్లో ఉన్నాయి ఎట్లా ఒకరు చూసుకోండి. నేను మనం ఎందుకు లేవు కదా.
కెమెరాలు ఆన్లో లేవు, లేవు కెమెరాలు.
సరే సరేనా అయితేనా.